చిత్తూరు జిల్లా కుప్పంలో పౌర హక్కుల దినోత్సవం మున్సిపాలిటీ ఎనిమిదవ వార్డు పరమ సముద్రంలో ప్రభుత్వ ఆదేశానుసారం పౌరుల హక్కుల దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కుప్పం తహసీల్దార్ గారు మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే భాగంలో ప్రతి నెల ఏదో ఒక దళితవాడల్లో ఈ పౌర హక్కుల దినోత్సవం నిర్వహించి ప్రభుత్వ సంక్షేమాల్ని వారికి వివరిస్తూ వారి సమస్యల్ని అడిగి తెలుసుకుంటూ వారికి పరిష్కార మార్గం చూపుతున్నామన్నారు. ఈ సందర్భంగా అక్కడున్న గ్రామ ప్రజలు పలార్లపల్లి మరియు పరమసముద్రం శ్మశానం దురాక్రమణ అయిందని తెలియజేశారు. పరమసముద్రం చెరువును కొందరు ఆక్రమిస్తున్నారని ఆయుకట్టుదారులు తెలిపారు. ఈ సమస్యను తొందరలో పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన అధికారులు Paramasamudram chairman Pratap Simha, Telugu Desam party senior నాయకులు మురుగేష్, మాజీ సర్పంచ్ శివశంకర్ మరియు ప్రజలు పాల్గొన్నారు.
ఎక్స్టెన్షన్ శ్మశానానికి వస్తే బాగుంటుందని మరీ మరీ తహసీల్దార్ గారిని కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఊరు సమస్య.
మళ్ళీ మాకు గ్రామానికి నూట యాభై ఇల్లు ఉంది కాబట్టి శ్మశాన సమస్య ఉంది, దానికి రోడ్డు లేదు. ఏమన్నా చనిపోతే పంటల్లో పోవాలి కాబట్టి అదొకటి అవకాశం కల్పించాలా. ఈ సబ్జెక్ట్ వచ్చి న్యాయ సదస్సు వచ్చి ఆసామాసిగా ఊరికి అరగంటలో గంటలో ముగిసిపోయే సమస్య కాదు ఇది. దీన్ని కొన్ని రోజులు పెట్టుకుంటేనే చట్టం పైన మనకు అవగాహన తెలుస్తుంది. కాబట్టి అందుకు ఉండి ఉన్నట్లే ఎంఆర్ఓ గారు వాళ్ళు ఆర్ఐ గారు వాళ్ళు ఫోన్ చేసి పెట్టుకోవాలంటే లేదు సార్ నేను పెట్టుకుంటే బాగుందంటే లేదు అది చెప్పేసినాము, అధికారులంతా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇంకా చాలా డిపార్ట్మెంట్ రావాల్సి ఉంది. వీళ్ళేదో ఇద్దరు ముగ్గురు వచ్చినారు. ఇంకొకసారి ఇట్లా కాకుండా మీరు మందరూ కూర్చొని ఒకసారి మాట్లాడుకోండి. పలానా గ్రామానికి పోతున్నాం, ఎస్సీ కాలనీ అంటే అంత ఈజీగా అనుకోవద్దు, లేకపోతే ఏమం పోతాం.
ఈ యొక్క గ్రామం నందు ముఖ్యంగా మురుగేష్ గారు అంటే గ్రామ పెద్దలు కావచ్చు, చెప్పడం ఏమంటే శ్మశానం అతి తక్కువ స్థలంలో ఉపయోగించుకుంటున్నాము. అది ఉన్నటువంటి జనాభాకు కుటుంబానికి కాబట్టి శ్మశానం కావాలని చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఆ యొక్క శ్మశానానికి దారి కూడా కావాల్సి ఉంటుందని చెప్పి ఉన్నారు. సో దీనికి సంబంధించి ఈ యొక్క గ్రామ సభ ద్వారా మీకు అందరికీ తెలియచేయడం ఏమనగా, శ్మశానము శ్మశానంతో పాటు దారి కల్పించాలంటే మనకు పట్టాలను నుంచి భూసేకరణ ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఒకవేళ మనకు ఈ ల్యాండ్ కాకుండా వేరే ల్యాండ్ ఏదైనా ప్రభుత్వ భూమి ఉన్నట్లయితే గిన ఆ వివరాలు తెలియజేసినట్లయితే అక్కడ మనము కొత్తగా శ్మశానానికి సంబంధించి అలాట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా వీలు కాని పక్షంలో ఏదైతే పట్టా భూమి ఉందో ఆ పట్టా భూమికి సంబంధించి పట్టాదారులతో మాట్లాడి వాళ్ళతో కన్విన్స్ చేపించి వాళ్ళకు నష్టపరిహారం చెల్లిస్తూ భూసేకరణ ద్వారా అదే స్థలం నందు అదనంగా విస్తీర్ణం అనేది మీకు కేటాయించవలసి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి విఆర్ఓ గారు, ఆర్ఏ గారు సర్వే గారిని పంపడం జరుగుతుంది. సర్వే చేసిన అనంతరము ఎటువంటి చర్య తీసుకోవచ్చు దీనిపైన అనేది గ్రామస్తులైనటువంటి మీకు అందరికీ తెలియచేయడం జరుగుతుంది. అదేవిధంగా పరమసముద్రం నందు పౌర హక్కుల దినోత్సవం, సివిల్ రైట్స్ డే నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పౌర హక్కుల దినోత్సవం అనేది కూడా ప్రతి నెల మండలం నందు ఏదో ఒక నిర్వహించుకోవాలి. ఇది ప్రభుత్వం ద్వారా ఆదేశాలు అనేది రావడం జరిగింది. సో అందులో భాగంగా మనం ఈరోజు ఇక్కడ హక్కుల దినోత్సవం అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క దినోత్సవం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమనగా ఎస్సీ ఎస్టీ వర్గానికి సంబంధించినటువంటి ప్ర వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాల ఏవైతే అందజేయబడుతున్నాయో ఆ పథకాల పట్ల వారికి సరైనటువంటి అవగాహన అనేది ఉండాలి.